ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. నేడు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాలతో జ్యోతినగర్ వాసుల రోడ్డు కష్టం తీరింది. నేటితో వారి కల నెరవేరింది. జ్యోతినగర్లోని ఎన్నో ఏళ్లుగా రోడ్డుకి అడ్డంగా ప్రజలకు కష్టాలు తెచ్చిన ఎలక్ట్రికల్ పోల్, దాని కథ నేటితో సుఖాంతమైంది. రహదారికి అడ్డంగా ప్రజలకు ఇబ్బందికరంగా అత్యవసర సమయంలో అంబులెన్స్ కూడా వెళ్ళలేని పరిస్థితి. ఎంతోమంది అధికారులకు, నాయకులకు జ్యోతినగర్ వాసులు ఎలక్ట్రికల్ పోల్ కష్టాలను వివరించినా ఫలితం మాత్రం శూన్యం. రోడ్డుకు అడ్డంగా ఉన్నటువంటి ఎలక్ట్రికల్ పోల్ తొలగించి నూతన ఎలక్ట్రికల్ పోల్ను నిర్మించినందుకు, ఎన్నికల నాడు బొజ్జల సుధీర్ రెడ్డి ఇచ్చిన హామీ నెరవేర్చినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి జ్యోతినగర్ వాసులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఈ పుణ్యకోటి, తెదేపా నాయకులు, రేణిగుంట పట్టణ అధ్యక్షులు మహబూబ్ బాషా, మేరీ, బాబు, కన్నారెడ్డి, దినేష్, చైతన్య, కొరియర్ రవి తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సరే కానీ. ఇరిగిపోయింది కొమ్మ తోసేయమని చెప్పి. పెద్దాన్ని ఆడ మండ ఉంచి మనం ఆ చెట్టు అరంలో చెప్పండి ఆయనకి.
అన్నా, అన్నా.
ఆ చేతి కాడ ఉండే మండ ఉంచమని చెప్పు.
అన్నా, అన్నా, మండ నుంచి
ஸ்டோரி இல்லைன்னு சொன்னாங்க.
அந்த கொம்பு வலிச்சுதியா? அது இல்ல, அந்த சின்ன கொம்பு. மரியா, அந்த சின்ன கலையை வச்சுடு, வச்சுடுப்பா. இந்த சின்ன கலையை மேல போய்.
3 மணி 4 மணி வரைக்கும்.
అటు ఎత్తి పెట్టుకో, ఈ పోలు పెరికేయాలి కదా.
ఓ, ఇప్పుడే పెరకాల. నువ్వు ఒక్కరో ఆ ఫేస్ వరకు అటు పెట్టుకో, ఈ లోపల కట్ చేస్తారు. నువ్వు కనెక్షన్ ఇచ్చుకో.
ఈ మనిషి రావాలి దాని కిందకి.